One sec. Stop recording.
Hello friends, good evening one and all.
Button.
My name is Nagababu. మీరు చూస్తున్నది Naga Tech English and Telugu. Friends, today topic ఏంటంటే how to use Perplexity. Perplexity అనేది ఒక యాప్ వచ్చిందనమాట రీసెంట్గా.
sixteen. Stop recording.
ఇదేంటంటే ఇది లైక్ ఏఐ టూల్స్ లాంటిది, ఏఐ టూల్స్.
Button.
బట్ ఏంటంటే చాట్ జీపీటీ ఉంది కదా, చాట్ జీపీటీతో పాటు వర్క్ చేస్తుంది అనమాట. ఇది ఇది మనకి ఏదైనా కావాలన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఏది కావాలంటే అది చేసి పెడుతుంది అనమాట. అలాగే chat G P T model, Google Gemini, chat G P T ఎలా ఉందో ఇది కూడా అలాంటిది అనమాట. కాకపోతే చాట్ జీపీటీ మనతో మాట్లాడుతుంది, ఇది మనతో మాట్లాడుతుంది. ఇప్పుడు గూగుల్ జెమినై కూడా మనతో మాట్లాడుతుంది, చాట్ జీపీటీ మనతో మాట్లాడుతుంది, ఇది కూడా మనతో మాట్లాడుతుంది అనమాట. దీని పేరు వచ్చేసి Perplexity.
Gallery.
Okay friends, ఇదేంటంటే ఇది రీసెంట్గా ఎయిర్టెల్ వాళ్ళు దీని ప్రీమియం తీసుకు మనతో మాట్లాడాలంటే మనం ప్రీమియం అనేది ప్రీమియం అనేది తీసుకోవాలన్నమాట.
Stop record. Phone. Windows System Launcher.
ఈ ప్రీమియం తీసుకుంటేనే ఈ యాప్ అనేది వర్క్ అవుతుంది. ఈ యాప్ ప్రీమియం వచ్చేసి వన్ ఇయర్కి ఫోర్ థౌజండ్ ఉంటుందన్నమాట.
Perplexity.
Okay, four thousand rupees ఉంటుంది. బట్ ఏంటంటే ఎయిర్టెల్ thanks ఉన్న వాళ్ళకి ఇది ఎయిర్టెల్ యాప్స్లో మన ఎయిర్టెల్ thanks యాప్లో క్లెయిమ్ చేసుకోవచ్చు.
Phone.
ఇది ఎయిర్టెల్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం క్లెయిమ్ చేసుకోండి, బాగుంటుంది యాప్ అనేది. నేను యూజ్ చేస్తున్నాను, అందుకని మీ అందరికీ ఇన్ఫర్మేషన్ తీసుకొద్దామని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Okay friends, start the topic. ఇప్పుడు నేను టాపిక్లో వెళ్తున్నాను. యాప్ అసలు చూద్దాం మనం మొత్తం.
Phone. Perplexity.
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 Okay,
One minute. Stop recording.
Perplexity వచ్చాను.
One minute. Settings.
Settings,
Button. Window perplexity.
దీని సెట్టింగ్స్ ఉన్నాయి.
Invite. Button.
Invite, invite ఏంటంటే మనం వేరే వాళ్ళని ఇన్వైట్ చేసుకో చేయొచ్చు అనమాట. ఈ యాప్ ద్వారా మనం షేర్ చేయొచ్చు వేరే వాళ్ళకి, వాట్సాప్లో షేర్ చేయొచ్చు. అంటే వాట్సాప్ అలా ఉంటుంది కదా, వాట్సాప్ షేర్ చేయొచ్చు. ఆ లింక్ వాళ్ళకి వెళ్తుంది, ఆ లింక్ ద్వారా కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Okay, Ask anything అంటే ఇక్కడ టైప్ చేయొచ్చు, టైప్ చేయొచ్చు ప్లస్ వాయిస్ మోడ్ కూడా ఉంటుంది.
Ask anything. File search.
File search, file search అంటే మనం ఫైల్ సెర్చ్ చేసుకోవచ్చు దీంట్లో.
Button.
బట్ మన లోకల్ ఫైల్స్ అనేవి ఉంటాయి కదా, అవి చూపిస్తుంది అనమాట. Okay,
Voice mode. Button.
voice mode, voice mode ఇది ఏంటంటే ఈ వాయిస్ మోడ్ అనేది యాక్టివేషన్ చేసినట్లయితే మరి ఇది మనతో మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఇది ట్రూ, బట్ ఇది ప్రీమియం కాబట్టి ఇది మనతో మాట్లాడుతుంది అనమాట. ప్రీమియం లేకపోతే I think మాట్లాడకపోవచ్చు, నాకు తెలీదు. Okay,
Selected. Home.
Home, Discover, discover అంటే ఇక్కడ కొన్ని కొన్ని యాప్స్ దానికి సంబంధించిన ఉంటాయి అనమాట.
Tab. Discover. Tab.
కొన్ని బుక్స్ అనేవి ఉంటాయి, అవి అంటే కొన్ని ఇన్ఫర్మేషన్ అనేవి ఉంటాయి, చదవచ్చు మనం ఇక్కడ.
Spaces. Tab.
Spaces, Library,
Library. Spaces. Library.
Stop recording. Button.
Library ఉంది.
Library. Tab.
Library ఏంటంటే మనం హిస్టరీ ఉంటుంది కదా, history మొత్తం ఇక్కడ ఇక్కడ ఉంటుందన్నమాట.
Window perplexity. Space it. Discover. Tab.
డిస్కవర్లోకి వెళ్దాం ఒకసారి.
Selected. Discover. Space. Library. Stop. Rec- three minutes. Image. Five.
Image ఉంది, No book అంటే బుక్ మార్క్ కూడా చేసుకోవచ్చు మనం ఇక్కడ.
No bookmarked. Switch.
అంటే ఏదైనా ఇప్పుడు ఇంపార్టెంట్ చదువుతాం కదా, లైక్ బుక్కే కావచ్చు, ఏదైనా న్యూస్ కావచ్చు, చదివినప్పుడు మనం బుక్ మార్క్ చేసుకోవచ్చు.
Read out loud.
Read out loud, image,
Image. For you. Top stories.
top stories, tech and science, finance, arts and culture, sports,
Tech and science. Finance. Arts and culture. Sports. Entertainment.
entertainment,
Home.
home.
Tab.
Okay, ఇక్కడ అయిపోయినాయి కాబట్టి ఇది హోమ్కి వచ్చేసింది.
Out of list. Entertain. Sport.
ఒకసారి మీకు చదివి వినిపిస్తాను.
Arts and culture. Tech and top for you. Image. Read out loud.
ఇక్కడ ఇమేజ్ అని ఉంది, ఈ ఇక్కడ క్లిక్ రీడ్ అవుట్ లౌడ్ అని ఉంది, చూద్దాం ఏముందో.
Federal regulators announced Monday recall of approximately five point two million above-ground swimming pools following the drowning deaths of nine children over nearly two decades.
one percent. Slider. one point oh x. Previous page. Play pause. Button.
The U S Consumer Product Safety Commission, working with manufacturers Bestway, Intex, and
ఒక న్యూస్ లాంటిది అనమాట చదువుతుంది. ఇక్కడ న్యూస్ లాంటిది చదివి వినిపించింది కదా.
Next. Go. Stop. Four minutes. Stop. Re- four. Mi- Close sheet. Image.
Close sheet మీద కొడుతున్నాను.
Close sheet. Discover.
Okay,
No bookmarked. Read out loud. Image. Re- no book. Image. Person. Read out loud. Personalized feed. Button.
personal personalize speed, read out loud,
Read out loud. Discover. Four minutes. Stop. Library. Spaces. Selected. Discover. Home.
హోమ్కి వచ్చేసాను.
Tab. Home. Home.
Okay, Discover, Spaces అంటే ఇది స్పేసెస్ అని కదా, మనం ఒక Content లాంటిది కూడా ఇక్కడ రాయొచ్చు.
Selected. Discover. Tab. Spaces. Tab. Library. Spaces. Tab.
రాసి దానికి ఇస్తే అది వేరే మోడల్లో ఇస్తుంది అనమాట.
Library. Tab.
Library, stop recording,
Stop recording. Button. Five minutes. Stop rec. Five. Settings. Invite. Button.
invite,
Ask any. File search. Voice mode.
voice మోడ్లోకి వెళ్తున్నాను.
Button.
ఇప్పుడు ఇది నాతో మాట్లాడుతుంది, మీరందరూ వినండి.
Navigate up button. Button.
Hello, hi,
Navigate up. Navigate up button. Button.
hello,
Hi there. How's it going?
yeah, can you explain A P C M of Andhra Pradesh?
Sure. The A P C M F stands for the Andhra Pradesh Chief Minister's Fellowship Program. It's an initiative by the government of Andhra Pradesh to bring in talented young professionals to work closely with the administration on important projects and policies. The fellows get a chance to contribute to governance reforms, development programs, and strategic projects across the state.
Hey, A P capital city?
It's also a The capital city of Andhra Pradesh is Amaravati. It's planned to be the legislative capital and is strategically located on the southern banks of the Krishna River. The state has a unique arrangement with three capitals.
Can you explain in Telugu?
చాలా సింపుల్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఇది గుంటూరు మరియు విజయవాడల మధ్యన ఉంది. అమరావతిని ఒక ఆధునిక సిటీగా అభివృద్ధి చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా మండలి, ఇతర కీలక సంస్థలు అక్కడ ఉన్నాయి. ఇది రాజధానిగా రెండు వేల పద్నాలుగులో నిర్ణయించారు. తదుపరి చాలా ప్రాజెక్టులు ప్రారంభించారు. ప్రధానంగా వీటి లక్ష్యం ప్రజలకు అన్ని సౌకర్యాలు అందించడమే.
Navigate up button. Button.
C M of Andhra Pradesh.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి. రెండు వేల ఇరవై నాలుగు
Okay, thank you. Can you explain Telugu Nara Chandrababu Naidu?
Nara Chandrababu Naidu Andhra Pradesh ముఖ్యమంత్రి. ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన నేత. ఆయన చాలాసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పటి పరిస్థితుల్లో రెండు వేల
నారా చంద్రబాబు నాయుడు ఇది ఎన్నోసారి?
నారా చంద్రబాబు నాయుడు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు తదుపరి ఎన్నికల్లో గెలిచి మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు.
Okay, can you explain Vijayawada, city of Vijayawada?
Vijayawada ఆంధ్రప్రదేశ్లోని ముఖ్య నగరాల్లో ఒకటి. ఇది కృష్ణా నదీ తీరంలో ఉంది. విజయవాడను ఆర్థిక, రాజకీయ, సామాజికంగా చాలా ప్రాముఖ్యవంతమైన కేంద్రంగా చూస్తారు.
Okay, can you explain in English?
ఇక్కడ Sure, Vijayawada is a major city in Andhra Pradesh. It's located on the banks of the Krishna River and is known as a major commercial and cultural hub. It's often referred to as the business capital of the state. The city is also famous for the Kanaka Durga Temple, which is a major pilgrimage site. Vijayawada is well connected by road, rail, and air, making it a key tra-
Okay, thank you. How many language you speaking to you?
I can understand and speak many languages, so feel free to speak in whichever language you're comfortable with.
Okay okay thank you, thank you so much.
You're wel-
Back.
You're very welcome.
చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో అంటే మనం ఇది ఏమడిగితే అది ఇస్తుంది. అంటే మనం ఇన్ఫర్మేషన్ అడిగితే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలని ఇస్తుంది. న్యూస్ కూడా మనం చదువుకోవచ్చు అనమాట దీని ద్వారా. న్యూస్ చెప్పమంటే న్యూస్ చెప్తుంది. ఇది న్యూస్ ఇంగ్లీష్లో చెప్పమన్నా ఇది మనం ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో ఇస్తుంది, తెలుగులో కావాలంటే తెలుగులో ఇస్తుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇది ఎలా తీసుకోవాలంటే ఎయిర్టెల్ thanks యాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ perplexity అని ఉంటుంది, సెకండ్ ఆప్షన్ ఉంటుంది perplexity అని.
Home. Button.
ఈ perplexity మీద క్లిక్ చేసినట్లయితే అది డైరెక్ట్ క్రోమ్లోకి తీసుకెళ్తుంది మన గూగుల్ క్రోమ్లోకి. గూగుల్ క్రోమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఎంటర్ your email ID అని ఉంటుంది. అప్పుడు మీ ఈమెయిల్ ఐడి అనేది ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత ఇన్స్టాల్ యాప్ అని వస్తుంది. ఇన్స్టాల్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ యాప్ అనేది మీకు మన ఫోన్లోకి వస్తుంది అనమాట. అంటే డౌన్లోడ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.